శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 67వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. కరాగ్రేణ స్పృష్టం తుహినగిరినా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధరపానాకులతయా కరగ్రాహ్యం శంభోర్ముఖ ముకుర వృంతం గిరిసుతే కదంకారం భ్రూమస్తవ చుబుక మౌపమ్యరహితం.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి శ్రీమాత యొక్క చుబుకము అనగా గడ్డము యొక్క వైభవమును ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణించినారు. ఈ శ్లోకంలో తండ్రి హిమవంతుని వద్ద కరా అని మరియు భర్త అయిన శివుల వారి వద్ద కర అని ఆచార్యులు వారు స్తుతించారు. ఆచార్యులు వారి భావన: ఓ మంచుకొండ కుమారి, నీ తండ్రి అయిన హిమగిరి రాజు వాత్సల్యంతో మునివ్రేళ్లతో స్పృశించబడినదియును, పతి అయిన గిరీశుని చేత నీ క్రింది పెదవిని చుంబించుటకు మాటి మాటికి పట్టుకొనబడి ప్రేమగా ఎత్తబడుతున్నప్పుడు నీ ముఖము అనే అద్దమునకు ఈ చుబుకం పిడివలే ఉంది కదా. అట్టి నీ చుబుకమును దేనితో పోల్చి వర్ణించగలమమ్మా అని ఆచార్యుల వారి భావన. ఇక అంతరార్థమేమనగా, జగన్మాత అందరికీ ప్రీతిపాత్రురాలు. ఉపాసకులు భక్తితో శ్రీమాతను ఉపాసిస్తూ ఉంటారు. కొంతమంది కోర్కెలతో ఉపాసిస్తారు. కోర్కెలతో శ్రీమాతను ఉపాసించటం సమంజసమా? భక్తి ప్రేమ ఒక్కటేనా?
వయస్సులో చిన్నవాళ్ళు పెద్దలపై చూపించే ప్రీతిని భక్తి అంటారు. భార్యాభర్తలకు పరస్పరం ఒకరినొకరు చూపించే ప్రీతిని ప్రేమ అంటారు. గురువులకు శిష్యులపై గల ప్రీతిని అనుగ్రహం అంటారు. తండ్రికి తనయుడిపై ఉన్న ప్రీతిని వాత్సల్యం అంటారు. జన్మతో లభించిన ప్రకృతి ద్వారా భక్తితో శ్రీమాతను ఆరాధించిన వారు శ్రీమాత చరణముల యందు తాదాత్మ్యతను చెందుతూ ఉంటారు. జగన్మాత చరణములతో సాధకులు తాదాత్మ్యతను చెందటం అసమానమైనట్లు శ్రీమాత చుబుకము కూడా అసమానమైనది. హిమవంతునికి కుమార్తె అయిన హేమలత తన తండ్రి వాత్సల్యముతో చుబుకమును స్పృశించినప్పుడు భర్త అయిన సదాశివులు వారు ప్రేమతో చుబుకమును పట్టుకున్నప్పుడు సాధకులు ఈ భావాలపై దృష్టి సారించి అమ్మ యొక్క అనుగ్రహం పొందాలి అని ఉపాసించాలి అని ఆచార్యుల వారి భావన. నీ చుబుకమును ఇంకొక వస్తువుతో పోల్చడానికి నాకు సరి అయిన ఉపమానం లభించలేదమ్మా. నీ చుబుకమును ఇంకొక వస్తువుతో పోల్చటానికి నాకు సరి అయిన ఉపమానం లభించలేదు. నీ చుబుకము నీ చుబుకమే, నీ చుబుకమునకు నీ చుబుకమే సామ్యము. లలితా సహస్రనామంలో హయగ్రీవులు వారు ఇలా స్తుతించారు. అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత, సాటిలేని సొగసు గల గడ్డముతో ప్రకాశించున్నది జగన్మాత. వాగ్దేవి మొదలుకొని నేటి వరకు కల కవులందరూ శ్రీమాత సౌందర్యమును వర్ణించుటకు ప్రయత్నించిరి.
వారెవరికి శ్రీమాత చుబుకమునకు తగిన ఉపమానం దొరకలేదు. అయినను శ్రీమాత ముఖమనబడే అద్దంకు ఈ చుబుకము ఓ తొడిమవలె పిడివలె ఉన్నదని ఓ ఉపమానంతో పోల్చి సంతృప్తి చెందని విద్యవలే సంతృప్తి చెందారు. శ్రీమాత చుబుక కాంతికి ఉపమానం చెప్ప సాధ్యం కాదు.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాసి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.